Tula Rashi Phalithalu. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేసేటువంటి ఒక ఆలోచన, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైన పదవులు లభించే గ్రహస్థితి కలిగి ఉంది. ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి గ్రహస్థితి కలదు. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. పూర్వపు మిత్రుల కలయిక ఎక్కువగా ఆనందం కలిగి ఉండేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఈరోజు మీకు కలిగి ఉంది. అప్పుడప్పుడు దైవ సంబంధమైనటువంటి ఒక పూజలు మీరు జరిపిస్తూ ఉండాలి. అందరినీ నమ్మి ఉంటారు కాబట్టి తగు జాగ్రత్తగా మీరు మీ యొక్క వ్యాపారంలో ఉండాలి. మంచితనం ఎప్పుడు కూడా మీకు పనికిరాదు. అందరినీ నమ్ముకొని ఉండటం వల్ల కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు మోసపోవడం అనేది జరుగుతూ ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి వారి పనుల యందు మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. వైదికపరమైన వృత్తుల వారికి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.